సంజీవయ్య.
అయ్యా?
సంజీవయ్య, సంజీవయ్య.
ఆధార్ కార్డు ఉందా?
లేదు నాయనా.
లేదు.
ఏదో రాసిస్తే పట్టుకుని.
రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు లేదు, పెన్షన్ కార్డు లేదు. ఎవరు రాసి పెట్టలేదు.
గవర్నమెంట్ నుంచి పెన్షన్ ఏమన్నా వస్తుందా? ఏం లేదు.
ఇక్కడ 10 సంవత్సరాలు ఇక్కడ ఉండ.
రేషన్ బియ్యం వస్తున్నాయా?
రేషన్ బియ్యం కూడా ఇప్పిస్తాను.
ఎట చేస్తున్నావు? ఎట చేస్తున్నావు?
కూడా ఒక ముద్ద, ఒక ముద్ద పెట్టి తిని పడి ఉంటుంది.
నీకు పిల్లకాయలు ఎవరు లేరు? పిల్లకాయలు ఎవరు లేరు? ఒక కొడుకు. ఆధార్ కార్డు లేకుండా, రేషన్ కార్డు లేకుండా ఎంతకాలం నుంచి ఇట్టే ఉన్నావు? సో ఇటువంటి జీవితాలు.
సంవత్సరాలు, 10 సంవత్సరాలు ఉంది ఇక్కడ.
ఏ ఈ గుడిసెలోని ఇట్టే.
ఇదే ఇల్లు.
వాన వచ్చినా ఎండ వచ్చినా ఈడే. ఏ నాయకుడు రాలే నీ దగ్గరికి? ఓట్లు వేసావా?
అసలు ఓట్లు రాసేయలేదు, ఏం రాసేయలేదు. వాళ్ళ వాడికే.
ఇక్కడ ఉండే వాళ్ళ ఎవరికి ఓట్లు లేవు. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మొత్తం?
మళ్ళీ ఉంటాయి ఒక 20 ఉంటాయి.
20-30 ఇక్కడ కుటుంబాలు ఉన్నాయి. అంటే ఇల్లులు.
ఆ లైన్ కానీ ఈ లైన్ కానీ
అంటే ఒక 200-300 మంది ఉన్నారు.
200 మంది జనం ఉండరు.
ఎవరికి కూడా ఆధార్ కార్డులు ఏమి లేవు.
ఇక్కడ వాళ్ళు కొండయి ఈ దగ్గర వీళ్ళకొకరు నాకు ఒకరు లేవు. మీ బొట్టు మాటలు రాపిస్తే
నాయకులు ఎవరు ఏం చేయలేదు. ఇంతకుముందు ఏం చేస్తుండేవాడు నువ్వు?
ఇంతవరకు ముందు బాగున్నప్పుడు చేసుకొని తింటున్నా. చేయి పడిపోయింది, నడుము పడిపోయింది, ముగ్గు
ఏడే జీవనం. ఒకటికి రెండుకి తిండికి గిండికి అన్నికి ఏడే.
ఇక్కడే వాళ్ళ ముగ్గు పెడితే
మీకు నీళ్ళు ఎట్టు వస్తాయా?
నీళ్ళు వస్తుండగా ఆడ పోయి నీళ్ళు పట్టుకుంటాం.
పోయి ఆ గుంటలో పట్టుకొని తీసుకొని వచ్చుకోవాలా?
ఆడ ఉంది పైపు, ఆ పైపు ఇప్పుడు పైపులు పెడితే నీళ్ళు వస్తాయి. అయితే పట్టుకుంటుండ్రు.
అంత కుక్కలు గిక్కలు నక్కలు గిక్కలు వస్తుంటాయి ఇక్కడికి.
ఆ కుక్కలు నక్కలు రావు.
ఎట్ట మనుషులు జీవనం బాగుంది ఎడా?
బాగుందయ్యా,
నాయకులు అయితే ఎవరు రాలా.
ఎవరు రారు.
సో this is the, ఏం పేరు?
ముత్యాలమ్మ.
చలమ్మ. ఆధార్ కార్డు ఉందా మీకు ఈడ? ఏం లేదు. ఓటు వేసారా మీరా? ఓట్లు వేసారా? ఓట్లు కూడా వేయలే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఈడ?
చాలా సంవత్సరాలు అంటున్నా.
ఎవరన్నా డాక్టర్లు కానీ వాళ్ళు కానీ ఎవరన్నా వచ్చి చూస్తారు మిమ్మల్ని? హెల్త్ వాలంటీర్లు కానీ ఎవరు చూడరు. ఎంతమంది పిల్లకాయలా?
ఇద్దరే.
ఇద్దరు. ఏమన్నా తిండి తింటారు లేదా మీరా?
తిండిలే.
రేషన్ బియ్యం ఎట్లా చేస్తున్నారు?
రేషన్ బియ్యం నువ్వు ఊళ్ళో కొనుక్కుంటున్నా 10 రూపాయలు పెట్టి.
కొనుక్కొని తెచ్చుకోవాలా?
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు అసలు?
పుట్టాం ఇక్కడే.
ఇక్కడ పుట్టింది పెరిగిందంతా ఏడే.
ఇక్కడే.
ఏడే ఉండి మీకు ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేవు, ఓట్లు లేవు, ఏమీ లేవు.
నాకు ఒక్కడికి ఉండేవి కానీ రోడ్లు అంటే మన తెప్పించలే.
ఏ నాయకుడు వచ్చి చూసింది లేదు.
లేదు.
It is harassing thing అండి. మాటలు రావు,
మాత్రం చేయలేదు సార్, అవుతుంది సార్.
చేయలేదు. మడు ఎంతకాలం నుంచి లేదు?
ఇది అవుతుంది సార్, 7 ఏళ్ళు 8 ఏళ్ళు అవుతుంది.
8 నెలల 7 ఏళ్ళ?
7 ఏళ్ళు 8 ఏళ్ళు
అయ్యమ్మ కూడా 7 ఏళ్ళ నుంచి పెన్షన్ లేదు దీనికి.
లేదు.
చూపించలేదా లేకపోతే?
చూపింది చూపిస్తా సార్ సార్. మా అమ్మాయి ఎన్నిసార్లు పోయిందో హాస్పిటల్కి, అటు తిరిగి తిరిగి
మరి అటువంటిప్పుడు పెన్షన్ రాస్తారు కదా కనీసం.
రాయలే. నేనే చెప్పే తిరిగి తిరిగి రాయలేదు సార్.
రాయించలేదా? రాయలేదా? రెండు ఇంట్లో.
నేను పోలేదు, వాళ్ళు రాయలేదు. అది
ఇప్పుడు మీరు పోతే రాస్తారు వాళ్ళ?
ఏమి రాస్తారు? 2 సార్లు పోయి హాస్పిటల్కి, ఏం గవర్నమెంట్ హాస్పిటల్ అయితే సదరం సర్టిఫికేట్ అది తెమ్మని.
సరే, ఓ పని చేస్తారా? ఈయన్ని, ఆ పెద్ద ఆమెని, ఆయన్ని, ఆమెని, వీళ్ళందరినీ ఒక వ్యాన్లో ఎక్కించుకొని పెద్ద హాస్పిటల్కి వస్తారా మీరు రేపు సోమవారం? నేను రాయిస్తా దగ్గరుండే.
మీకు పెన్షన్ రాయించే పూచి నాది.
సరే సార్.
మీరు తీసుకురాగలిగే ఇది మీకు ఉండాలి.
సరే సార్.
ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళతో మనకు సంబంధం లేదు, వాళ్ళు రాయించారు రాయించలేదు పక్కన పెడదాం. ఇప్పుడు కళ్ళ ముందర కనిపిస్తుంది చేతులు బాగాలేదు, కాళ్ళు బాగాలేదు, మెంటల్గా రిటార్డెడ్ అని. మరి అటువంటిప్పుడు వీళ్ళకి కనీసం మినిమం పెన్షన్ రావాలి కదా.
రాలేదు సార్, ఏం చేద్దాం?
వాళ్ళ జీవన వృత్తి మీరు పెడితే తినాలి, లేకపోతే లేదు, అంతేనా?
అంతే అంతే.
ఫస్ట్ అంటే ఇదంతా చెరువే, మీరు చెరువులో ఉంటున్నారు.
అది లాస్ట్ సార్. ఏదాని సర్వే అంతే.
ఇది సార్, ఇదేం పట్టా పొలమే సార్.
నీళ్ళు వస్తే నడుము నొప్పులు వచ్చేస్తాయి. అప్పుడు ఎటు చేస్తారు మీరు?
సార్ సార్ ఇదే
ఏదైనా వేరే కేంద్రానికి వెళ్ళిపోతారు, ఏడే ఉంటారు.
వెళ్ళరు, ఏడే ఉంటారు
తిండి గిండి అంతా కూడా ఉంటే ఉండింది, లేకపోతే లేదు పరిస్థితి.
మంచి అంతా ఇక్కడే లేదు అంతే.
అంతే. 2-3 రోజులు.
2-3 రోజులు ఎలా బయటికి వెళ్ళిపోతుంది బాట.
మీకు పని గిని అమ్మా ఎట్లా ఎట్లా అంటే ఏదైనా పని ఉంటే పని పోయి పని చేసుకొని వచ్చుకునేదా?
అంతే అంతే. ఏదన్నా కూలి పనికి కేవలం కూలి పని మీద ఆధారపడి సాయంకాలాన్ని ఆ బిచ్చం తెచ్చుకునేది.
ఇక్కడ నాయకులు ఎవరన్నా వచ్చి మీకు ఏదైనా సహాయ సహకారాలు ఇస్తారా?
ఆ వానాకాలం 4 కేజీలు బియ్యం, ఏదో కందిపప్పు పెసరపప్పు ఏదో ఇస్తే ఇస్తారు, లేకపోతే
ఇప్పుడు పిల్లకాయలకు ఇప్పుడు పాములు వచ్చేయడం, జలగలు వచ్చేయడం, తేళ్ళు వచ్చేయడం అవన్నీ మీకేం ఇబ్బందిగా లేవా?
ఏముండదు.
మీరేం గవర్నమెంట్ ఏం అడగల మాకు మంచి ప్లేస్లో ఇల్లు కావాలని?
ఇప్పుడు
అది
ఇప్పుడు మాకు నెల్లూరులో
గవర్నమెంట్ అడిగే పని కదా, మళ్ళీ జగన్ ప్రభుత్వం ఎందుకు ఇస్తారు సార్ మరి చెరువులో?
అపార్ట్మెంట్లు కట్టారు, ఇల్లులు కట్టారు, అవి ఇప్పుడు అయిపోతున్నారు. ఇది టౌన్లో ఉండే నిరుపేదలకి.
అవునులే,
మీకు అట్లాంటి ఫెసిలిటీస్ ఇక్కడ ఏమి ఏర్పాటు చేయరు?
ఏం లేవు సార్.
ఏం లేదు సార్.
ఇప్పుడు ఇదే చెరువులో ఉందంటే తీసుకుపోయి ఇంకా చెరువులో ఇచ్చిన జగన్ సార్.
ఎంతకాలం నుంచి ఉన్నారు ఇక్కడ మీరు?
ఓ మా ఉన్నారు.
ఓ ఏ పెద్దోళ్ళు కాడి నుంచి ఉన్నారు.
సో దాదాపు 3-4 తరాల నుంచి ఉన్నారు.
ఉన్నారు.
ఉన్నారు, ఏం లేదు
ఉండి మీకేం ఎటువంటి ఫెసిలిటీస్ కూడా అసలు కనీసం
ఈ మధ్య సిమెంట్ రోడ్లు వేసారు, ఒక 2 నెలలు, 2 నెలలు 3 నెలలు అవుతుంది అంతే.
అంతే.
ఒక డ్రైనేజ్ లేదు, ఒక వాటర్ లేదు. మీకు
డ్రైనేజీ కాలం ఉన్నా కూడా కట్టమని ఏడుస్తున్నా కూడా కట్టలేదు సార్.
మీకు వాటర్ ట్యాంకులు కూడా లేవా?
అయ్యో సార్ ఆడ ఉన్నాయి ఆ వాటర్ ట్యాంకులు సైడ్ కాలువ కట్టి ఒకరు పానీ అంటే
ఆడ వచ్చేటప్పుడు కుక్కలు కనిపించే, ఆ కుక్కలు కూడా ఆడే తాతాయా?
నేను అన్నీ ఆడే ఉన్నాయి.
అంటే అయ్యి ఆ నీళ్ళు అయ్యే దాగి మీరు అయ్యే దాగి అంటే మనుషులు అంటూ మీ గుర్తింపు ఏం లేదు.
లేదు, ఏందో కుక్కలు ఉన్నాయి మేము.
ఇదేం ఊరు ఏదో ఉన్నావు, మంచం మీదే ఉండి గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుందమ్మా ఈడంలా.
లేదు. లేదు.
మీరు అప్లై చేసుకున్నారమ్మా గవర్నమెంట్కి?
లేదమ్మా.
చేసుకోవాలా?
అడిగాము పిల్లలు అడిగితే
ఎవరిని అడిగారు?
ఇక్కడ ప్రెసిడెంట్ ఉన్నాడు. ఆయన అడిగితే మేము చేస్తాంలే అన్నారు.
ఇంతకుముందు గవర్నమెంట్లో వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేవాళ్ళు ఇళ్ళకే?
ఆ! ఆ! లేదు సార్.
ఎవరు వచ్చేవాళ్ళు కాదు. మీ నాయన ఏం పని చేస్తాడు?
మా నాయన ఖాతాలు ఎత్తడు.
నీకు పెళ్ళి కదా?
పెళ్ళైనందుకు కూతురు, ఒక కొడుకు నాకు.
మొగుడు ఏం చేస్తాడు?
లేడు, భర్తలే లేడు, వెళ్ళిపోయాడు.
భర్త వెళ్ళిపోయిండు.
హ్మ్.
ఎందుకు వెళ్ళాడు? నీకు నరాలు బాగాలేదని.
ఆ!
కూటి ఎటు జరుగుతుంది?
మా అమ్మ పని చేస్తుంది.
ఆమె ద్వారా అమ్మ మొత్తం ఇల్లంతా రావాలా. నీ వైద్యానికి దానికి ఏ విధంగా చేస్తున్నారు?
నాకు ఇంకేం లేదు సార్, మందులు కూడా పని చేయమని డాక్టర్ చెప్పాడు.
ఎవరమ్మా, ఏ డాక్టరు?
నెల్లూరు పోయాము, వాడు చూపించాడు.
మందులు పనిచేయమనే చెప్పేశాడా?
ఆపరేషన్ చేయాలని చెప్పాడు. దానికి మాకు ఇంకా డబ్బులు ఎలా అనుకోలేక వద్దనుకుని వచ్చేసి.
7 సంవత్సరాల నుంచి ఇదే మంచం మీద నువ్వు ఇదే విధంగా ఉన్నావు. ఇద్దరు పిల్లకాయలు చదువుకుంటున్నారు వాళ్ళు ఏమన్నా?
ఇద్దరు పిల్లలు, ఆ పిల్లలు బడికి, ఆ పిల్ల ఒకటి బడికి వెళ్ళద్ది.
కొడుకు
కొడుకు అంటే మా తిరుగుతూ ఉంటాడు కొంతమంది.
వాళ్ళు కూడా మీ మీ ఇదే విధంగా ఉండాలని కోరిక అంటే మీకు చదువుకుంటే కదా రేపు పొద్దున్న మీకంటే కొంచెం బెటర్గా బతకగలుగుతారు కదా. ఇప్పుడు మీకేం తెలియకపోవడం వల్లే కదా ఈరోజు మీకు పింఛన్ ఎట్లా అప్లై చేసుకోవాలో తెలియదు, ఎవరు అడగాలో తెలియదు. చదువుకుంటేనే కదా ఎన్ని తెలిసేదే. ఇప్పుడు మీరు పెన్షన్ ఎక్కడన్నా ఎవరిని అడిగారు? ఇప్పుడు ప్రాథమిక కేంద్రంలో ఏమన్నా చెప్పారా?
లేదు సార్, నాకేం తెలీదు.
తెలీదు. మీ నాయనకమ్మా ఆయన బాగానే ఉంటాడా?
ఆయన బాగానే ఉంటాడు, కొంచెం వయసు అయ్యింది, పని కూడా అంత చేయలేడు.
ఎంత వయసు ఉండొచ్చు మీ నాయనకి?
నాకు తెలియదు సార్ ఎంత వయసు ఉంటుంది.
సో ఎంత వయసు అనేది కూడా తెలియని పరిస్థితుల్లో వీళ్ళు ఉండి, వీళ్ళు కనీసం పెన్షన్ ఎక్కడ అప్లై చేసుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఉండి, మరి నాయకులు ఏం చేస్తున్నారు? మనతో పాటే జీవిస్తున్నారు ఇక్కడ అందరూ కూడా.
ఇక్కడ నాయకులైనా సార్, ఇక్కడ నాయకులైనా పట్టించుకోరు ఎవరు. ఇప్పుడు మా ఊడే ఉన్నాడు, అమ్మాయితో పాటే బాగలేదు. నేను హాస్పిటల్ తిప్పాను, ఆడ తిప్పాను, ఏడ తిప్పాను, ఆడ తిప్పినా నాకు పని కాల. ఇంకెందుకు వదిలేసాను నేనే గమ్ముగా.
మీరేమో కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, మీరు పోయి వాళ్ళకి ఏమన్నా చెప్పుకున్నారా?
వచ్చింది. ఎన్నిసార్లు చెప్పుకోవాలి సార్ మేము ఊళ్ళో నాయకులకి ఎవరికి మేము వెళ్ళి ఎమ్మెల్యేకి చెప్తామా?
ఎవరికి చెప్పారు? మీ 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 నాయకులకు మీరు తెలియజేశారు.
చెప్పంగా తెలియజేసాము.
సో ఆమె కనీసం పెన్షన్ రాయించే పరిస్థితి లేదు.
ఎవరు వస్తారా? ఎవరు ఇక్కడ పట్టించుకున్నారు? రోడ్డు మీద బండి వేసుకొని వస్తారు. ఓటప్పుడు అమ్మ జాగ్రత్త మనకే అని తిరుగుతూ ఉంటారు అంతే, ఇంకేం చేయలేరు.
ఇప్పుడు ఇక్కడ పెద్ద ఆయన వీళ్ళ నాయన ఉన్నారన్నారు.
లేరు, కావాలి కేరకు పోయి ఉంటారు.
ఆయనకి వయసు పైబడింది కదా, ఇప్పుడు ఆయనకు కూడా పెన్షన్ లేదు.
ఉండదు 50, 50, 60. ఆయనకు కూడా ఏమో తెలియదు సార్ ఆయన సంగతి.
సో ఎవరికి పెన్షన్ లేకుండా ఇంత దీనావస్థలో బతుకుతుంటే అప్పుడు గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయి? మేము ఖచ్చితంగా తెలియజేస్తాం, మా డ్యూటీ మాది, మేము తెలియజేసిన కోసమే నెల్లూరు నుంచి ఇంత దూరం వచ్చింది నేను.
తెలియదు. సరే సార్,
నేను పవన్ కళ్యాణ్ గారి పార్టీ, జనసేన పార్టీ కాబట్టి నేను నా సైడ్ నుంచి నేను ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు చేస్తాము.
సరే సార్, సరే సార్, మంచిది సార్, చేయండి సార్.
ఇప్పుడు నేనేదో మీకు బ్రహ్మాండం చూపిస్తాం, అరచేతిలో వైకుంఠం చూపిస్తాం రాలే.
అవునులే అవునులే.
అసలు ఇక్కడ ఏంది పరిస్థితి? ఒక టీవీలో చూసాం, బా ఏంది చాలా దీనావస్థలో ఉన్నారు చాలామంది అని ఒక టీవీ ఛానల్లో ఒక రిపోర్టర్ గారి ప్రోగ్రాం ద్వారా చూసాం. చూసి అసలు ఇది నిజమా లేకపోతే ఊరినే స్టోరీ చేశాడు ఆయన ఉద్దేశంతో వచ్చాం.
స్టోరీ సార్, నిజమే సార్. పాపం అమ్మాయి పసిపిల్లే మళ్ళీ అమ్మాయి కూతురు.
సో అవును. సో ఇంత దూరంలో ఇంత పెన్షన్ రాకుండా ఏమి గవర్నమెంట్ నుంచి ఎటువంటి లబ్ధులు రావా మీకు?
ఏ సిమెంటి రావు సార్ అడిగి.
ఆధార్ కార్డు ఉందా? ఓకే, ఉంది.
ఆధార్ కార్డు ఉంది,
ఆధార్ కార్డు ఉంది, ఓటు ఉంది, కానీ అడగగలిగే పరిస్థితి మీకు లేదు.
అన్నీ ఉన్నాయి. ఆ ఓటప్పుడు మాత్రం ఆటో రప్పిస్తారు, ఎక్కించుకోని
ఆ ఓటుకి డబ్బులు ఇచ్చారయ్యా మీకు?
ఇస్తారు, ఇచ్చారు
ఆ డబ్బులు మాత్రం ఇచ్చేసి మొదలు ఇచ్చేసుకున్నారు.
అంతే.
ఎంత కాలం నుంచి ఉంటున్నారమ్మా?
మేము పెద్ద పెద్దవాళ్ళు ఉన్న కానించి ఉన్నాం.
3-4 తరాల నుంచి ఉన్నారా? ఇది శ్మశానమేనా?
ఐదు శ్మశానమే
శ్మశానంలోనే ఉంటున్నారు మీరు.
ఉన్నారు.
మీకు ఏమైనా వసతులు ఉన్నాయా?
ఉన్నాయి సార్. మరి అంటే కొన్ని స్థలాలు ఇప్పుడు ఆడ ఇచ్చున్నారు కదా, ఇప్పుడు ఈ బిల్డింగులు
శ్మశానంలో ఎందుకు ఉంటున్నారు మీరు? మీకు గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తాను నేను చెప్పలా?
కట్టించారు.
ఎన్ని కట్టించారు?
4 ఇండ్లు కట్టించారు.
4. ఎన్ని కుటుంబాలు ఉన్నాయి మొత్తం?
ఉంటాయి ఒక 60-70 దాకా ఉంటాయి.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
60-70 దాకా ఉన్నాయి.
60-70 కుటుంబాలు ఉంటే 4 ఇచ్చారు, దాంట్లో ఒకటి కంప్లీట్ అయింది. అది కూడా మీ చేతికి ఇంకా ఇలే. శ్మశానంలో మీరు జీవిస్తున్నారు, మీకేం ఇబ్బందులుగా ఏం లేవా?
ఏళ్ళు
అన్ని వసతులు ఉన్నాయా? నీళ్లు ఆడ పోయి తెచ్చుకోవాలా? మళ్ళీ ఉన్నాయంటే అటైతే
తెచ్చు అంటే పైపులు వేసారు సార్ ఇప్పుడు. అది మొన్న బస్సులు అన్ని పైపులు పెట్టుండే.
ఇప్పుడు ఆ గోడ కట్టున్నారు, ఆడ గోడ ఎందుకు కట్టారు? ఆడ గోడ ఎందుకు కట్టారు?
ఏ గోడ ఇది శ్మశానం, ఇది ఆ మార్జం కానీ ఎందుకు గోడ కట్టారు
శ్మశానం అని మీరు ఆడ ఉండండి, ఈడ రాకూడదని పెట్టారు.
అంటే అది పాత సంఘం కదా, వీళ్ళు కొంతమంది ఇండ్లు లేని వాళ్ళు ఎడ చేరారు అన్నమాట.
ఇల్లు లేని వాళ్ళు ఈడ చేరారు.
లేని వాళ్ళు చేరారు.
వైద్యం అన్ని సదుపాయాలు అందుతున్నాయి మీకు?
అన్ని బాగా
ఇక్కడికి వాలంటీర్లు వస్తున్నారా?
వస్తున్నారు,
హెల్త్ వాలంటీర్లు.
వస్తున్నారు.
నిజం చెప్పండి, అబద్ధం చెప్పకండి.
నిజమే మేము చెప్పేది నిజమే. మళ్ళీ వాళ్ళ మంది అబద్ధాలు ఎందుకు చెప్తాం? వాళ్ళందరూ వచ్చి పింఛన్లు అవన్నీ ఇస్తున్నారు.
సచివాలయం వాళ్ళు వచ్చి చూస్తారు, డాక్టర్లకు ఎవరు రారు. ఏదైనా అత్యవసరం అయితే ఏం చేస్తారు?
డాక్టర్లు రాలేదు.
అల్లూరికి పోవాల్సిందే.
ఆమె సుభాషినమ్మని ఆమె ఉండలే సార్, ఆమె వస్తుంది.
అంబులెన్స్కి డబ్బులు మీరు పెట్టుకోవాలా లేకపోతే ఫ్రీదే?
ఫోన్ చేస్తే అంబులెన్స్ కానీ వెళ్తా. ఆమె
శ్మశానంలో ఇప్పుడు ఈడ శవాలు కాలుతున్నాయి, ఆడ సమాధాల తోటలు ఉన్నాయి, ఈ పాములు గీములు తేళ్ళు గీళ్ళు ఏం ఇబ్బంది లేదా మీకా?
వస్తాయి, రాకుండా ఎందుకుంటే వస్తాయి.
వస్తుంటాయి. చిన్నపిల్లకాయలు ఉండే, ముసలోళ్ళు ఉండే,
ఉండరు ఇప్పుడు లేదు.
అందరికీ పెన్షన్లు వస్తున్నాయా? వికలాంగులు, ముసలోళ్ళ పెన్షన్లు అందరికి వస్తున్నాయి.
ఆ వికలాంగులు వస్తున్నాయి.
రేషన్ బియ్యం అందరికి వస్తున్నాయి.
బీసిన అందరూ.